దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము పాపము లేని వాని యొద్ద పాపికి ఆశీర్వాదము. యోహాను సువార్త 8 అధ్యాయం 3వ వచనము. పాపములు క్షమించుటకు ఎవరికి అధికారం ఉంటుంది? పాపము చేయని వానికి, పరిశుద్ధునికి క్షమించే అధికారం ఉంటుంది కదా. వ్యభిచారి అయిన స్త్రీ మీదికి అనేక మంది రాళ్లు వేసి కొట్టడానికి వచ్చారు. ఆ దినములలో పాపం చేసిన వారిని రాళ్లతో కొట్టి చంపాలి, అది ఆచారము. వ్యభిచారి అయిన స్త్రీ పాపం చేసినదని అనేకులు రాళ్లు పట్టుకొని నిలబడ్డారు. వారు ఎంతమంది ఉత్తములో కదా. మరి వారందరి పద్ధతి హృదయ రహస్యంలో ఎరిగిన వాడు గనక వారు ఎంత ఉత్తమంలో అన్నది చూస్తున్నాడు మనసులో. యేసు ప్రభు కనిపెట్టి ఏమన్నాడు? నానా పిల్లలారా, ఒక్క మాట, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టడము నిజమే, సహజమే. మీలో పాపము లేని వారెవరో వారు ముందు ఆమె మీద రాయి వేయండి అన్నారు యేసు ప్రభులు వారు. నెమ్మదిగా రాళ్ళు చేతిలో పట్టుకున్నవారు రాళ్ళు క్రింద పడేసి వెనక్కి వెళ్ళడం మొదలుపెట్టారు జనం. శిక్షించుటకు గాని క్షమించుటకు గాని అధికారం ఎవరికి ఉంది? పాపము లేని పరిశుద్ధునికే శిక్షించుటకు క్షమించుటకు అధికారం ఉన్నది కదా. ఆమెను పిలిచి, అమ్మా, ఎవరునూ నీ మీద రాయి వేయలేదా? నేనును శిక్షించను, ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పాను. పాపము చేసిన వారిని కూడా అమ్మ అని సంబోధించడం ఉత్తమమైన ఉన్నతమైన లక్షణం యేసు ప్రభులు వారికి కదా. శిక్షించుటకు గాని క్షమించుటకు గాని అధికారం ఎవరికి ఉన్నది? పాపం లేని వానికి, పాపము చేసిన వారిని క్షమించు వారికి. యేసు ప్రభులో వారు సవాలు విసిరారు. ఏమని? నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా? పాపాత్మురాలైన స్త్రీ క్రీస్తు కాళ్ళు కన్నీళ్లతో ఎందుకు కడిగింది? పాపినైన ఆ స్త్రీ గ్రహించి ఆ పాపమును ప్రక్షాళన గావించుకోవాలి అనే ఒక ఆశతో ఇంకా పాపములో పడిపోకుండా పాపమునకు దూరముగా ఉండాలని, పాత రోత జీవితంను క్షమించమని క్రీస్తు ప్రభుల వారి పాదాలను కన్నీటితో కడిగి ఆమె పాపములు పూర్తిగా తొలగిపోవాలని, ఇక నుండి పవిత్రంగా జీవించాలని ఆమె కోరిక. అందుకే పాపము లేనివాడు, పాపమును క్షమించువాడు, పాపము ఎరగనివాడు, పాపము చేయనివాడు, పాపులలో చేరనివాడు, పాపిని క్షమించే మనసు కలిగినవాడు, పాపమునకు ప్రాయశ్చిత్తం కలిగిన పరిశుద్ధ రక్తం ఇచ్చినవాడు ఇంకా ఎవరు లేరు కదా, ఉండరు కదా. ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే కదా. పైనున్న ఆకాశం అందే గాని, క్రింద భూమి మీద గాని, భూమి క్రింద ఉన్న నీరే గాని మరి ఏ నామంన రక్షణ ఉండదు. దేవుని యొక్క నామం నందే, యేసుక్రీస్తు నామం నందే మనకు రక్షణ. అందుకే కదా మనకు ఏమైనా కులమత భేదములు ఉన్నాయో, దేశ తారతమ్యములు లేదు. అందరము పరిశుద్ధులైన దేవుని రక్తములో మనము మనము మన ఎర్రని వస్త్రములను కడుగుకున్నాము. ఇందున ఏమీ లేదు. మతము మతము అని యూదులు ఏడ్చి ఏమి బాగుపడ్డారు? మతము పేరున ప్రభువును చంపేద్దాం అనుకున్నారు. మతం ఎందుకండి? మతము అనేది కాదు కదా. విశ్రాంతి దినమున వారు ఏ విధముగానన్నా యేసుక్రీస్తుని పట్టి చంపించాలని వారి యొక్క ఆలోచనతోటి విశ్రాంతి దినమున ఆచారములు మీరుటయే కాక అలాగును చేయమని తన వారిని బోధిస్తున్నందుకు చంపేద్దాం అనుకున్నారు. అసలు యూదులకు వచ్చిన బాధ ఏమిటి? శనివారం గొర్రెపిల్లను గోతులో పడితేనే గోతి నుండి తీయవా అని. ఎందుకు శనివారం మంగళవారం అనేది మనకి రోజులు కాదు కదా. పాడైపోతున్న జనమును కాపాడాలన్నది యేసుప్రభు. ఆ మాటకే చంపేస్తామన్నారు. యేసుప్రభువునికి మతమని యూదులు ఏమి సాధించగలిగారు? మన ఆశ ఏమంటే పాపమునకు ప్రాయశ్చిత్తం కలగాలి. ఎవరున్నారు పాపిని క్షమించేవాడు, ప్రాయశ్చిత్తం కలుగచేవాడు పరిశుద్ధుడు కావాలి కదా. యేసుప్రభుని సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేశారు. ఏమి నేరం చేశాడు పాపం యేసయ్య అని జడ్జి గారు అడిగితే వారందరూ కేకలు వేయడం తప్పించి అక్కడ ఏమీ లేదు. యేసుక్రీస్తు దేవాలయంని పడగొట్టి 3 దినములలో కడతానని అన్నాడు అని ఒకడు అబద్ధం చెప్పాడు. నేను దేవుని కుమారుడని అన్నాడు ఒకడు. నేను రాజుని అన్నాడు. ఇవి అసలుకి ఏమన్నా సాక్ష్యాల జడ్జి గారికి చెప్పేటట్లుగా ఉన్నాయి. అసలు నిజంగా మాట్లాడుకోవాలంటే యేసుక్రీస్తు చేసిన పాపములు చెప్పండి అని జడ్జి గారు అడిగారు. అంతేగాని ఆయన బోధలు చెప్తారేంటి అని అన్నాడు. మరి అలాంటివి వేరే లేవు. పాపములు అయితే పాపములు లేవు కదా, వదిలివేద్దాం అనగానే సిలువ వేయండి, సిలువ వేయండి అని మరింత అల్లరి ఎక్కువ అవుతున్నదే కానీ తన వలన ప్రయోజనం కలగడం లేదని యేసుని తమకిష్టం వచ్చినట్లు చేయుటకు వారికి వదిలివేసినాడట. క్రీస్తుని ఏ పాపము లేదు. అందుచేతనే యేసుక్రీస్తు పక్షమున ప్రకటించు శుభవార్త ఏమనగా ఆయన పాపమును క్షమించుటకు యోగ్యుడు, పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధతతో పాటు ప్రేమ గలవాడు, పరిష్కారము చేయగలిగేవాడు. పరిష్కారం అనగా మన పాపములు తన మీద వేసుకుని భరిస్తున్నాడు. అవహేళన మాటలు వినవలసి వస్తుంది. మన పాపములు తన మీద వేసుకోవాలనుకున్నాడు. మన శాపమును భరించాలనుకున్నాడు. మనకు బదులుగా సిలువపై చనిపోవాలనుకున్నాడు. మనకు పాపక్షమాపణ ఇవ్వాలనుకున్నాడు. పాపక్షమాపణ ఇవ్వకపోతే మనకు రక్షణ లేదు. ఇంత త్యాగం చేసిన యేసుక్రీస్తు ప్రేమమూర్తికి మనం ఏమి ఇవ్వగలము? మీ అతిక్రమలకు మీరు ఒప్పుకుని యెడల, వాటిని విడిచిపెట్టిన యెడల నమ్మదగిన వాడని నీతిమంతుడు గనక మనల్ని క్షమిస్తాడు. మనకు పాపక్షమాపణ అనగానే సంతోషమేగా. యేసు ఉన్న చోట పాపికి క్షమాపణ, పాపాత్మురాలైన స్త్రీకి క్షమాపణ, వ్యభిచారైన స్త్రీకి క్షమాపణ. అందుకే పవిత్రుడైన యేసు యొద్ద రక్షణ, పాప క్షమాపణ, ఆనందం దొరుకుతాయి. అవమానం ప్రతిగా రెట్టింపు ఘనత మనకి దొరుకుతుంది. ఆమేన్.